ఇక్కడ చూసుకుంటే మనం ప్రజెంట్ వచ్చేసి I twenty రోలో ఉన్నామండి. దాదాపుగా మీరు గమనిస్తే కనుక దాదాపు ఒక ఫిఫ్టీన్ కార్స్ అయితే మన దగ్గర సేల్కి అయితే లైన్గా ఉన్నాయి పార్క్ అండ్ సేల్లో. ఇందులో వచ్చేసి మనకు టూ థౌజండ్ టెన్ మోడల్ నుంచి టూ థౌజండ్ టెన్ మోడల్ నుంచి two thousand twenty one model వరకు కూడా ప్రజెంట్ అయితే I twenty cars అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో ఈ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ అండి. I twenty Elite i twenty two thousand nineteen model. Fuel వచ్చేసి పెట్రోల్ వెహికల్, స్పోర్ట్స్ వెహికల్ అండి. స్పోర్ట్స్ అంటే మనకు మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. ఇది వచ్చేసి మనకు fuel petrol vehicle, just only seventy six thousand మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ కండిషన్ అంతా కూడా చాలా బాగుందండి. ఇది మీకు అప్రాక్సిమేట్గా దాదాపుగా మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ నుంచి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, ఆరు లక్షల ఇరవై వేల నుండి ఆరు లక్షల యాభై వేల మధ్యలో వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే సిక్స్ ఎయిటీ సిక్స్ నైంటీ అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. మన కస్టమర్తో మాట్లాడుకుంటే ఆరు లక్షల ముప్పై వేల నుండి ఆరు లక్షల యాభై వేల బడ్జెట్లో మనకు వచ్చే ప్రయత్నం అయితే కస్టమర్తో మాట్లాడొచ్చండి. ఇక్కడ చూసుకుంటే Hyundai Elite i twenty two thousand fifteen model అండి. అరౌండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ మోడల్స్లో I twenty cars చాలామంది చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అనేది టూ థౌసండ్ ఫోర్టీన్లో ఇయర్ ఎండింగ్లో మనకు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ అండి, రెండు వేల పదహైదు మోడల్. ఫ్యూయల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్, స్పోర్ట్స్ ఆప్షనల్ అండి. స్పోర్ట్స్ ఆప్షనల్ ఏంటంటే కన్నా మనకు ఇది స్పోర్ట్స్లో యాక్చువల్ అయితే అలాయ్ వీల్స్ రావు, కానీ ఇది స్పోర్ట్స్ ఆప్షనల్ కాబట్టి ఇందులో మనకు అలాయ్ వీల్స్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, inbuilt stereo, stereo mounted controls, A B S, ఇవన్నీ ఫీచర్స్, ఆటోమేటిక్ ఎలక్ట్రికల్ మిరర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులో ఫీచర్స్. ఫ్యూయల్ పెట్రోల్ కాబట్టి మనకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ అండి, రెండు వేల పదహైదు మోడల్. ఇది వచ్చేసి మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లేదా ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్, ఐదు లక్షల నలభై వేలు లేదా ఐదు లక్షల యాభై వేల బడ్జెట్లో మనకు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఇక్కడ చూసుకుంటే మన దగ్గర Swift Dzires around ten cars అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు గమనిస్తే మన దగ్గర ఇక్కడ అన్నీ వచ్చేసి పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి, ఇందులో డీజిల్ వెహికల్స్ కూడా ఉన్నాయి, ఆటోమేటిక్ వెహికల్స్ ఉన్నాయి, మాన్యువల్ కూడా వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనం ఆటోమేటిక్ వెహికల్ గురించి మాట్లాడుతున్నాము. ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది ఇందులో వేరియంట్ వచ్చేసి విఎక్స్ విఎక్స్ఐ వేరియంట్. విఎక్స్ఐ అంటే మనకు మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. సో ఆల్మోస్ట్ మనకి ఏదైతే ఉన్నాయో జెడ్ఎక్స్ఐ ఫీచర్స్ అయితే ఉంటాయి, కాకపోతే alloy wheels, push start button అనేది ఉండదు. సో ఇది చూసుకుంటే మన దగ్గర వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. Very very less drive అయిన వెహికల్ అండి. ఓన్లీ థర్టీ నైన్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track అండి. ఇయర్ వచ్చేసి two thousand eighteen model automatic vehicle, రెండు వేల పద్దెనిమిది మోడల్ ఆటోమేటిక్ పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ఆరు లక్షల యాభై వేలు లేదా ఆరు లక్షల అరవై వేలు ఆ నియర్ బై ఉండొచ్చు అండి. ప్రజెంట్ అయితే ఆరు లక్షల తొంభై వేలు అయితే కోట్ చేస్తున్నారు కస్టమర్. ఇది నెగోషియబుల్ ప్రైస్. ఇక్కడికి వచ్చి మీరు వెహికల్ కింద నచ్చిందా టెస్ట్ ట్రయల్ కొట్టుకున్న తర్వాత మేము కస్టమర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఆరు లక్షల నలభై వేల నుండి ఆరు లక్షల యాభై వేల బడ్జెట్లో కూడా మన కస్టమర్తో మాట్లాడి ఈ వెహికల్ ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.